వచ్చే వానాకాలం సీజన్ నుంచి సీతారామ జలాలతో ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం నూతనకల్లో వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన భవనాన్ని మంత్రి ప్రారంభించారు. తాను ఏ పార్టీలో ఉన్నా లక్ష్యం మాత్రం ఖమ్మం జిల్లాకు సీతారామ జలాలు అందించడమేనని మంత్రి స్పష్టం చేశారు. ప్రకృతి వైపరీత్యాలతో రైతులు నష్టపోయిన సమయంలో బీమా వర్తించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతోందని స్పష్టం చేశారు.
నా జిల్లా పచ్చగుండాలి, ఎడారిగా ఉండకూడదు, ఎండిపోకూడదు. దీనికి మార్గం ఏంటి అంటే గోదావరి తప్ప వేరే మార్గం లేదు. దాన్ని పట్టుబట్టి సాధించుకున్నాం. తప్పకుండా రేపు తొలకరలో ఒకవేళ ఈ కాలువ రాకపోయినా ఆ కాలువతోటి మీకు నీళ్లు ఇస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తాం. అంటే భవిష్యత్తులో కృష్ణా నది కూడా రాకపోతే గోదావరి జలాలతోటి 10 నియోజకవర్గాలు పంటలు పండించేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఏదన్నా కారణంతో ఆ రైతు ఇబ్బంది పడితే ఆ కుటుంబం బజార్ను పడకూడదు, ఆ కుటుంబం నిలబడాలని చెప్పి వారం రోజుల్లోనే 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి చేరేటట్టుగా రైతు బీమా పథకాన్ని కొనసాగిస్తున్నాం.